హాయ్ అండి. ఇంట్లో ఏమి లేనప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే స్వీట్ తినాలనిపిస్తే పిల్లలు హాలిడేస్ ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి కావాలని. నేను ఇంకా రెండు మూడు రోజులు అవుతుంది ఏం చేయక, అయితే ఏమన్నా చేయమనంటే ఇంకా రోజు స్వీట్ చేసిన అనమాట. పెసరపప్పు పాయసం చేసిన అనమాట. చాలా చాలా బాగుంటుంది. పెసరపప్పు మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు అయితే హాఫ్ కప్పు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకోవాలి వేయించేటప్పుడే. అది ఒక గంట సేపు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇంకా మేము ఇక పెళ్ళికి వేయించినాం అనమాట. పెళ్ళికి వేయరాగానే నానబెట్టలేదు. సరే, నానబెట్టకపోతే కొంచెం టైం పడుతుంది ఉడకడానికి అంతే. అయితే అవి పక్కకు నానబెట్టుకొని ఇక్కడ పెసరపప్పు వేయించుకోవాలి కలర్ వచ్చే వరకు. మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు గిన్నెలు, ఒక కప్పు పెసరపప్పు రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో అయితే ఒక విజిల్కి ఉడుకుతుంది మంచిగా, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే. ఇక హై ఫ్లేమ్ పెడితే రెండు విజిల్లకు ఉడుకుతుంది అనమాట. నేను కుక్కర్లో ఇట్లా ఏం పెట్టలేదు, మామూలుగానే ఉడికించిన అనమాట. అది అక్కడ పెసరపప్పు ఉడికేలోపు మనం ఇక్కడ సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవాలి. దీనికి కూడా ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి ఒక రెండు కప్పుల వాటర్ పోసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సగ్గుబియ్యం కూడా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది తొందరగా. సగ్గుబియ్యం అనేది అడుగంటుతుంది అనమాట. ఈ సగ్గుబియ్యం కూడా తొందరనే ఉడుకుతుంది నానితే, నానకపోతే కొంచెం ఒక నాలుగైదు నిమిషాలు అట్లా పడుతుంది. ఉడికినాయి అనమాట. ఇప్పుడు చూపిస్తున్నా. ఇట్లా మామూలుగా ఇట్లా ప్లే ఇట్లా విరిగిపోవాలన్నమాట సగ్గుబియ్యం అనేది మంచిగా ఉడికినాయి ఇప్పుడు. తర్వాత అవి ఒక కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం కదా, ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నా. మీకు కావాలంటే రెండు కప్పులు అయినా తీసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు అట్లా తీసుకున్నా. ఇగో సగ్గుబియ్యం మంచిగా ఉడికినాయి కదా, ఇక్కడ పాలు కూడా కాగబెట్టుకోవాలన్నమాట. కాగబెట్టి కొంచెం చల్లగా కావాలి, పాలు వేడిగా ఉండొద్దు. ఇక్కడ పాలు కూడా మసులుతున్నాయి కదా. ఇగో పెసరపప్పు కూడా మంచిగా ఉడికింది. మరీ మెత్తగా ఉడకని అవసరం లేదు, మనం తింటుంటే పం ఏమంటారు పంటి కింద తలగాలన్నమాట. కొంచెం ముక్కలు ముక్కలు తగులుతుంటే టేస్ట్ అనేది మనకు ఫ్లేవర్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది. మరీ మెత్తగా ఉంటే కూడా టేస్ట్ బాగుండదు అనమాట. ఇట్లా స్పూన్ తోటి గంటతోటే స్మాష్ చేసుకోవాలన్నమాట. మరీ పప్పు గుత్తితోటి అవసరం లేకుండా కొంచెం ఇట్లా గింజలు గింజలు ఉంటా ఉండేటట్టుగా లైట్గా స్మాష్ చేసుకోవాలి. ఇక సగ్గుబియ్యం ఉడికినాయి కదా, ఆ సగ్గుబియ్యంలోనే పెసరపప్పు పోసుకోవాలన్నమాట. ఉడికిన పప్పు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా అయిపోతుంది అనమాట చేసుకోవడం, అంత పెద్ద సుతారం ఏమి ఉండదు ఇంట్లో. తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా కరిగే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. కంప్లీట్గా బెల్లం కరిగిపోవాలి.
ఒక్క కప్పు స్వీట్ తినేటోళ్ళు రెండు కప్పుల స్వీట్ తింటారు అనమాట ఈ సగ్గుబియ్యము పెసరపప్పు పాయసం చేస్తే. మళ్ళీ సమ్మర్ కదా, పప్పు పెసరపప్పు చలువనే, సగ్గుబియ్యం కూడా చలువనే అనమాట. మంచిగా హెల్త్కి కూడా మంచిది. బెల్లము పాలు అన్నీ హెల్త్కి మంచివే కదా, హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది, మనకు తొందరగా చేసుకోవచ్చు, కష్టం లేకుండా, చాలా టైం పట్టకుండా. తర్వాత ఇంకా అది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఉడికింది కదా, బాగా కలుపుకొని పక్కకు పెట్టుకొని ఒక కడాయి చిన్నది పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసుకోవాలి. నెయ్యిలో వేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. కిస్మిస్లు అనేది ఇట్లా లావు కావాలి, అట్లా ఫ్రై అయ్యే వరకు ఫ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది తొందరనే ఫ్రై అయితే కిస్మిస్లు చూసిరా మంచిగా ఫ్రై అయినాయి, ఇట్లా లావుగా అయినాయి కదా. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇక పక్కకు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లగా అయింది కదా, ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాతనే పాలు పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇక విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, ఇందులో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా చల్లగా అవసరం లేదులే, అంటే మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పోసినా పర్వాలేదు, ఏమి ఇరిగిపోవు. ఇప్పుడు పాలు పోసుకొని ఇంకా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. మరి కొంచెం కడాయి చిన్నగా అయింది, పాయసం ఎక్కువ అయిపోయింది కదా, ఇక మేము ఎక్కువ మంది ఉంటాం కదా, చాలా వేసిన అనమాట. ఒక కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యంతో ఇంత పాయసం అయింది. మీరు ఇక ఇద్దరు ముగ్గురు ఉంటేనైతే ఒక స్పూన్లలోనే చేసుకోవచ్చు, నలుగురు ఉంటే. చిన్న ఫ్యామిలీ అయితే ఒక స్పూన్లు, ఒక రెండు స్పూన్లు పెసరపప్పు, ఒక స్పూను సగ్గుబియ్యంతో పాయసం అయిపోతుంది అనమాట. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు అస్సలు విరగలేదు చూసిరా. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలు వేయించుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. ఇంకా బాదం, జీడిపప్పు, కిస్మిస్లు కొంచెం నల్లగా అయినాయి పర్వాలేదు, అయినా జీగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇక పిల్లలకు గిన్నెలలో పోసిస్తే అసలు ఇక అసలు గిన్నె దించకుండా తాగుతారనమాట, అంత బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఇంత పలసగా ఉంది కదా, కొంచెం చల్లగా అయ్యేటప్పటికి అంత మరీ గట్టిగా కాదు, కొంచెం లైట్గా అవుతుంది అనమాట. మంచి పాలు అనేది ఎక్కువ పోసుకోవాలి, చిక్కగా పాలు పోసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి సగ్గుబియ్యం పెసరపప్పు పెసరపప్పు పాయసం ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చింది. ఓకే అండి.